చాలా కాలం తర్వాత ఒక పులి వేటాడి సాలిడ్గా తింటే ఎలా ఉంటుందో అలాంటి కంబ్యాక్ ఇచ్చారు chiranjeevi గారు. తన కెరియర్లోనే the biggest black బస్టర్గా నిలిచిన ఈ సినిమా ఫస్ట్ డే కలెక్షన్లు అక్షరాల నలభై రెండు కోట్లకు పైగా కలెక్షన్లు సాధించింది. ఇది chiranjeevi గారి కెరియర్లోనే అత్యధిక వసూలు సాధించిన సినిమా. ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది కాబట్టి సెకండ్ డే, థర్డ్ డే పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు ఫెస్టివల్ ఉండడంతో ఫస్ట్ త్రీ డేస్ నుంచి ఫోర్ డేస్లోనే హండ్రెడ్ క్రోర్ క్లబ్లో చేరనుంది. అనిల్ రావిపూడి గారి డైరెక్షన్ నెక్స్ట్ లెవెల్లో ఉండడంతో ఈ సినిమాకి అందరూ కూడా టేక్ ఎబో అంటున్నారు. పాత సినిమాలు చూసినట్లు ఉందంట భయ్యా chiranjeeviని చూస్తే. ఆ కాస్ట్యూమ్స్ కానీ, డిజైనింగ్ కానీ, ఆ స్టైల్ కానీ, walking style, dialogue delivery, gun బట్టే style, fightings, everything is excellent. ఇక డ్యాన్స్ గురించి చెప్పాలా, mana shankara vara prasad మూవీలో మూడు సాంగ్స్లో మాత్రం chiranjeevi గారు నెక్స్ట్ లెవెల్లో డ్యాన్స్ చేశారు. ఏంటి బాబు సంగతి, అదిరిపోద్ది సంక్రాంతి సినిమా అయితే అసలు థియేటర్లో కూర్చునేలా లేదట పరిస్థితి. హుక్ స్టెప్ సాంగ్ గురించి చెప్పాలా, అది యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో, అన్ని సోషల్ మీడియాలో కూడా నెక్స్ట్ లెవెల్లో హిట్ అయింది. ఫస్ట్ డే కలెక్షన్లు కొట్టినోడు మన chiranjeevi. Only pan India cinema కాకుండా తెలుగు ఇండస్ట్రీలోనే వెయ్యి నాలుగు వందల కోట్ల నుంచి ఐదు వందల కోట్ల క్లబ్లో చేరే ఫస్ట్ మగాడు chiranjeevi. మీకు ఈ సినిమా చూసినట్లయితే ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.